Hello friends, welcome back to our channel. Pahalgam ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను జపాన్ వ్యూహాత్మక నిపుణులు సతోరు నాగో ప్రశంసించారు. బాధ్యతాయుతమైన సరైన ప్రతిస్పందనగా వర్ణించారు. పాక్ ఉగ్రవాదానికి ఇస్తున్న మద్దతును ఖండించారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని భయంకరమైనదే అన్నారు. ఈ మేరకు జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ ఉగ్రవాదంతో బాధపడుతోందని, పాక్ మద్దతిస్తోందని అన్నారు. ఉగ్రవాదానికి ఇస్లామాబాద్ మద్దతు ఇవ్వడం సుదీర్ఘకాలంగా ఉందని గుర్తు చేశారు. పహల్గాం ఉగ్రదాడి చాలా దారుణమని అన్నారు. చనిపోయిన తన భర్త పక్కన ఓ మహిళ కూర్చుని ఉన్న చిత్రం చూసి భావోద్వేగపరంగా కదిలిపోయానని చెప్పారు. కాబట్టి పాక్కు గుణపాఠం చెప్పాలని, ఉగ్రవాదంపై కఠినంగా వ్యవహరించాలని తెలిపారు. వ్యక్తిగతంగా భారత్కు మద్దతు ఇస్తున్నాను. ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న పాకిస్తాన్ అది తప్పు అని తెలుసుకోవడం లేదు. ఉగ్రవాదం చాలా ప్రమాదకరమైనది. భారత్కు మాత్రమే కాదు, ఇతర దేశాలకు కూడా ఆ ముప్పు ఉంది. అది విషాదకరమైన పరిస్థితి అని తెలిపారు. మే ఏడున పాక్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నందుకు భారత్ను ప్రశంసించారు. శిక్షకు మంచి ఉదరం ప్రమాదకర వ్యూహమని పాకిస్తాన్ తెలుసుకోవాలి అని అన్నారాయన. ప్రపంచంలోని ప్రజలు పాకిస్తాన్ ఉగ్రవాదులకు మద్దతు ఇస్తోందని అర్థం చేసుకోవడం ప్రారంభించారు. ఉగ్రవాదం ఓ సమస్య, కానీ అదే సమయంలో కానీ అదే సమయంలో ఇప్పటికే చాలామంది ఉగ్రవాదం ప్రపంచ వ్యవహారం కాదు, ప్రాంతీయ సమస్య అని నమ్ముతారు. ఉగ్రవాదులను అణిచివేయడం నిజానికి ప్రాంతీయ సమస్య కాదు, ఇది ప్రపంచ సమస్య అని నాగావో అన్నారు. మరోవైపు పహల్గాం దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు కిందాయ్ విశ్వవిద్యాలయంలోని political science professor Hiroshi Hiromi తెలిపారు. పాక్ సీమాంతర ఉగ్రవాదంపై తాము జరుపుతున్న పోరు గురించి ప్రపంచ దేశాలకు వివరించేందుకు భారత్ మొత్తం ఏడు అఖిలపక్ష దౌత్య బృందాలను సిద్ధం చేసింది. ఆ బృందాలు ముప్పై మూడు దేశాల్లో పర్యటిస్తున్నాయి. తాజాగా సంజయ్ కుమార్ ఝా నేతృత్వంలోని అఖిలపక్ష దౌత్య బృందం జపాన్లో పర్యటించింది. అందులో C P M M P John Brittas, T M C M P Abhishek Banerjee, B J P నుంచి హేమంత్ జోషి, అపరాజిత సారంగి, బ్రిజ్ లాల్, ప్రధాన్ బార్హు ఉన్నారు. వారంతా జపాన్తో పాటు ఇండోనేషియా, మలేషియా, దక్షిణ కొరియా, సింగపూర్ వెళ్లనున్నారు. బృందం చేసిన పర్యటనకు విశేష స్పందన లభించిందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఉగ్రవాదంపై భారత్ తీసుకుంటున్న కఠిన వైఖరికి జపాన్ ప్రభుత్వ ఉన్నతాధికారులు తమ మద్దతు తెలిపారు. అంతేకాదు, పాక్ మద్దతుతో ఆగడాలు చేస్తున్న ఉగ్రవాద సంస్థలపై అంతర్జాతీయ స్థాయిలో కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. భారత్ చేస్తున్న దౌత్యపరమైన చొరవ వల్ల ఉగ్రవాదంపై ప్రపంచ దృష్టి మరలుతోందని, మద్దతు మరింత బలపడుతోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.